ప్రజల గుండె చప్పుడై పనిచేసే నాయకుడై, జగనన్నకు అడుగు జాడలో నడిచేటి సైనికుడై, అదిగో అదిగో వస్తున్నాడు balineni వాసన్న. చిరునవ్వే ఆయుధమై సమరానికి సాయుధమై, మడమ తిప్పని వీరుడు, రాజకీయ రణధీరుడు, ప్రజల పక్షమై ఉంటాడు, అహర్నిశలు పని చేస్తాడు.
రవితేజం రణశౌర్యం balineni వాసన్న, జగనన్నకు సారథిగా మనకేమో వారధిగా.
చీకటి బతుకుల్లో వేకువ వెలుగులకై, పేదల గుండెల్లో ఆశలు నింపుటకై, జనగలమే తన బలమై, జనహితమే తన మతమై, ప్రభవించిన సంభవమై, ప్రజా సంకల్పమై.
ఓ balineni వాసన్న, ఓ balineni వాసన్న.
ఒంగోలు ఎన్నికల్లో మన జెండా ఎగురుటకై, నవరత్నం నజరానా అందరికీ చేరుటకై, రాజన్న ప్రభుత్వంలో పనిచేసిన ఉత్తముడు వాసన్న మన హితుడు, మన అందరి ప్రియతముడు.
రవితేజం రణశౌర్యం balineni వాసన్న, జగనన్నకు సారథిగా మనకేమో వారధిగా.
రాక్షస పాలనలో రుధిరం ఆపుటకై, కీచక పర్వంలో కుట్రలు తొలుగుటకై, విలువలను పాటిస్తూ చేయూతనందిస్తూ ఒంగోలు రక్షకుడై, జగమంతా సైనికుడై, మన శక్తి పిడికత్తి వాసన్న మన కీర్తి.
రవితేజం రణశౌర్యం balineni వాసన్న, జగనన్నకు సారథిగా మనకేమో వారధిగా.
ఏ స్వార్థం ఎరుగనివాడు, పార్టీలే మారనివాడు, రాజన్నకు విశ్వాసంగా జగనన్నకు తోడయ్యాడు. ప్రతి ఊరు తనదంటూ, ప్రతి ఇల్లు తానంటూ కదిలొచ్చను జనరథమై వాసన్న.
రవితేజం రణశౌర్యం balineni వాసన్న, జగనన్నకు సారథిగా మనకేమో వారధిగా.
ఎగరేద్దాం రా జెండా మన ఒంగోలు నిండా,
ఎగరేద్దాం రా జెండా మన ఒంగోలు నిండా.
జననేత జగనన్న జయకేతన మీ జెండ, వైఎస్ఆరు సిపి జెండా, వాసన్నే మన అండా. దండెత్తి కదులుతున్నడే అన్న వాసన్న, గుండెల్లో నిలిచినోడు balineni వాసన్న. ఎమ్మెల్యేగా మంత్రిగా సేవలనే చేసిండు, అభివృద్ధి పదంలోన పల్లెల నడిపిండు,
అభివృద్ధి పదంలోన పల్లెల నడిపిండు.
అన్నాని అంటదాలు ఆదరించినాడు, అన్నీ తానయ్యి ప్రేమెంత పంచినాడు,
అన్నీ తానయ్యి ప్రేమెంత పంచినాడు.
ప్రకాశము జిల్లాలో పేరుగల్ల నేత మన ఒంగోలు నాయకుడై మార్చను తలరాత. మాటిస్తే దప్పబోడురా అన్న వాసన్న, మరి మడమదిప్పనోడు balineni వాసన్న. నిరుపేదలకు ఇండ్లను కట్టించిన ఘనత, నీటి కొరత తీర్చి ఊపిరిపోసిన చరిత,
నీటి కొరత తీర్చి ఊపిరిపోసిన చరిత.
మల్లవరం డ్యామును నిర్మించినాడు రన్నా, మన పంట సేలలో నీరై పారినాడు రన్నా,
పంట సేలలో నీరై పారినాడు రన్నా.
వైద్య విద్య సదుపాయాలెన్నో అందించే పేదల పెన్నిదిగా అన్న పేరునెంతోగాంచే. అరే రైతు కూలి మెచ్చినట్టి జనం బిడ్డడన్న మన రామసక్కనోడు శ్రీనివాసు రెడ్డన్న. అంటే చూస్తాడు, ఆపదన్న వారికి ఆప్తుడిలా వస్తాడు,
ఆపదన్న వారికి ఆప్తుడిలా వస్తాడు.
ప్రజా సమస్యల పైన చేసినాడు పోరు, వాసన్నకు జై కొట్టి కదిలను ప్రతి ఊరు,
వాసన్నకు జై కొట్టి కదిలను ప్రతి ఊరు.
మన రాజన్న రాజ్యం సాధించుకుందాము, జగనన్న జెండ పట్టు వాసన్నకు జై కొట్టు. జనప్రవాహ ప్రభంజనం సూడు గల్లి గల్లి, శ్రీనివాసు రెడ్డన్నతో కదిలే కూలి తల్లి.
నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. ఏ నాటికి ముమ్మాటికి నమ్ముకుంది నిన్ను.
మా అన్నయ్య వేరు. ఇప్పుడు ఏది అడిగినా కూడా నా అన్నయ్య నేరుగా మేము ఎక్కడికి వెళ్ళినా మా అన్నయ్య ఇంటికి వెళ్తే మేము నేరుగా వెళ్ళాము, ఒక రికమెండేషన్ లేకుండా నేరుగా లోపలికి వెళ్ళేవాళ్ళము. అదే ఎవరింటికన్నా వెళ్తే అది గేట్లోనే ఉంచేవాళ్ళు, ఉంచి చేసేవాళ్ళు. అలాంటిది వాసన్న ఎంతో మంచోడు, ఎంతో ఇది. నా కూతుళ్ళు ముగ్గురు ముగ్గురు రాజశేఖర్ రెడ్డి దీని వల్ల చదువుకున్నారు. ఇప్పుడు మాకు జగన్ జగన్ వచ్చిన పింఛను అన్నీ మాకు అన్నీ వస్తున్నాయి. అన్నీ మీ ఓటు మీరు ఇంత ఇదిగా చేసే వాసన్నను గెలిపించాలి మీరు. అదే వాసన్నను గెలిపించి కోరుతున్నాను. ఇప్పుడు ఆ జగన్ అన్నది తీసుకున్నది అంతా మనం అన్నీ ఇది చేసుకుంటున్నాం. అలాగనే వాసన్న గురించి, వాసన్న ఎంతో మంచివాడు, వాసన్నను గెలిపించుకోవాలి, అదే మన కోరిక. మీకు ఎప్పుడు ఏది కావాలన్నా కూడా వాసన్న తలుపులు ఎప్పుడు తెరిసే ఉంటే వదిన ఎంతో మంచిది. ఆమె ఇంటికి వెళ్తే టిఫిన్ తినుంది, కాఫీ తాగనింది, రాలేదు బయటికి. మాకు అనుభవం అయ్యింది. మా ఎప్పుడు వెళ్ళినా నా రెండో కూతురికి జాబు కూడా ఇప్పించాడు వాసన్నే. అది వస్తున్నానమ్మా. అందరూ ఓటేసి గెలిపించండి ఆ వాసన్నని, అదే నా కోరిక.
వాసన్న కళ, వాసన్న ఎంత కష్టపడ్డాడో మీకందరికీ తెలియచెప్పవలసిన సమయం, సందర్భం. మీరు ఇంతకు ముందు చూసుకున్నట్లయితే ఈ డివిజన్లోకి, కమ్మపాలెం డివిజన్లోకి అడుగు పెట్టాలంటేనే ఒక పెద్ద యుద్ధం చేశారు వాసన్న. మీకు అందరికీ గుర్తుండే ఉంటుంది, అదొక చారిత్రాత్మక ఘట్టం. ఈ రోజున ఇంతమంది మహిళా తల్లులతోటి వారిని సొంత ఇళ్ళకి యజమానులు చేస్తూ అదే వాసన్న వారి కుటుంబ సమేతంగా ఇక్కడికి వచ్చి మీ అందరికీ ఇళ్ల పట్టాలు ఇవ్వటం అనేది కూడా జరుగుతుంది. అంటే ఇది మీరందరూ సాధించిన విజయం, మీరందరూ సాధించిన విజయం. ఇక్కడ నాయకులైతేనే ప్రజలైతేనే వాసనను మనస్పూర్వకంగా మనసులోకి తీసుకున్నటువంటి విజయం ఇది. ఇది మనం నిజంగా పండుగలాగా జరుపుకోవాల్సిన విషయం. అలాగే ఇళ్ల పట్టాలు తీసుకొచ్చే సమయంలో వాసన్న ప్రభుత్వంతో పోరాటం చేయటం జరిగింది.
నేను ఇళ్ల పట్టాలు నా అక్క చెల్లెమ్మలకి ఇవ్వాలనుకున్నాను, ఇచ్చే నేను ఎలక్షన్కి వెళ్తానని చెప్పి వాసన్న పలు సందర్భాల్లో గట్టిగా నొక్కి వక్కాణించి మాట ఇవ్వడం జరిగింది. ఆ మాటకి నిబద్ధతగా నిలబడ్డ నాయకుడు కాబట్టే ఈ రోజున ప్రభుత్వం దగ్గర నుంచి ఎలక్షన్ ముందుగా ఎటువంటి గట్టి పరిస్థితుల్లో, కష్ట పరిస్థితుల్లో కూడా రెండు వందల ముప్పై కోట్లు తీసుకుని వచ్చి రెండు ఐదు వందల అరవై ఎకరాలు కొనుగోలు చేసి మీకు రిజిస్టర్ పట్టాలు ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా మీ కృతజ్ఞతగా వారి సతీమణికి వాసనకి వినిపించేటట్టుగా చప్పట్ల రూపంలో మీ సంతోషాన్ని తెలియజేయాల్సిందిగా కోరుకుంటున్నాను. ఆయన ఇళ్ల పట్టాలు తెచ్చే క్రమంలో నలభై రోజుల పాటు హైదరాబాద్లో ఉండటం జరిగింది. ఆ టైంలో tdp నేతలందరూ కూడా వాసన్న పారిపోయాడు, హైదరాబాద్లో దాక్కున్నాడు, అలిగాడు అని వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా నోటికి అవాకు చవాకులు పేలటం కూడా జరిగింది. కానీ నలభై రోజుల తర్వాత ఆయన రెండు వందల ముప్పై కోట్లు ప్రజ మన సీఎం గారి దగ్గర నుంచి తీసుకొని ఎంతో విజయవంతంగా మనకు ఒంగోలు అడుగు పెట్టడం కూడా జరిగింది. అప్పుడు అన్నారు, డబ్బులైతే తీసుకొచ్చాడు, స్థలాలు కొండు, ఆ మాయ మాటలు చెప్పి అట్లా అటు మభ్యపెట్టి ఎలక్షన్కి వెళ్తాడని చెప్పి కూడా మన ప్రతిపక్ష నేత మాజీ ఎమ్మెల్యేలు గారు గట్టిగా నొక్కి వక్కాణించి చెప్పడం జరిగింది. జరిగిందా? లేదు. ఏం జరిగింది? వాసన్న ఐదు వందల ఎకరాలు కొని పదిహేను రోజుల పాటు కలెక్టర్ దగ్గర నుంచి సచివాలయ సిబ్బంది వరకు పగలు రాత్రి పరిగెత్తించి మరి మీ పట్టాలను రిజిస్ట్రేషన్ చేయించారు. రిజిస్ట్రేషన్ చేయించడం మాత్రమే కాదు, అలాగే మన సీఎం గారు మొన్న అనౌన్స్ చేస్తున్నారు, వాసన కనుక గెలిస్తే, వాసన మనం అధికమైన అఖండమైన మెజారిటీ ఇచ్చి గెలిపించుకుంటే మంత్రివర్యులుగా మన ముందు నిలబెడతామని కూడా ఆయన ప్రమాణం చేస్తున్నారు. మొట్టమొదటి మంత్రి అనౌన్స్ చేసింది కూడా మన వాసననే. కాబట్టి మన నా వాసన నాయకత్వం ఎలాంటిదో మీరందరూ గుర్తించాలి. కాబట్టి రాబోయే ఎలక్షన్స్ లో మీరందరూ కూడా మీ అమూల్యమైన ఓట్లేసి వాసనను గెలిపించి గెలిపించవలసిందిగా కోరుకుంటూ మీ అందరికీ మరొకసారి నా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నేను మాట్లాడుతున్నాను. ప్రతి మీటింగు పోయాం మనం. మన ప్రతి మీటింగులో మనకి ఇళ్ల పట్టాలు ఇస్తామని ప్రతిసారి మాట ఇచ్చాడు. కొంతమంది ఆ మాట ఏమనుకుంటున్నారు, ఆ ఇవన్నీ ఎప్పుడు ఉండయ్యలే, ఏం చేస్తారు ఎవరైనా అని అని అనుకున్నారు చాలా మంది. అయితే మన కోసం జగనన్న కాడికి పోయి నెల రోజులు నెల రోజులు కష్టపడి మన పేదల మన పేదల ప్రజలకి అండగా నిలబడి మనకి ఇళ్ళు లేవు, ఏమూ లేవు. కాబట్టి మనందరం ఇదివరకు పింఛన్లు తిరగ తీసుకోవాలంటే మూడు రోజులు తిరిగేవాళ్ళు. ఇవాళ రోజున మన గడప తట్టి ఐదున్నర కల్లా ఇస్తున్నారు. అంతా ఎక్కువ మనం ముసలోళ్ళమే కాబట్టి మీరు వాసన్న మనకి జగనన్న కాడు పోయి నెల రోజులుండి కష్టపడి ఈ పట్టాలు తీసుకొచ్చి మనకు అందిస్తున్నాడు. కాబట్టి ఆయన రుణం మనం ఎట్ట తీర్చుకోవాలా? మనం ఓటేసి గెలిపించాలా? అదే మన రుణం. ఆ రుణం మనం తీర్చుకోవాలా? ఎక్కువ మనం ముసలోళ్ళమై మన బిడ్డలు భవిష్యత్తు కూడా బాగుపడుతున్నాయి. అంటే నాకు ఏమీ లేవు, నేను ఒక పింఛన్ దాన్ని, డాక్రా లేదు, ఏమి లేదు. కాబట్టి నేను చెప్పినా కూడా మీ మీ సుఖం కోసమే, లేకపోతే నా సుఖమేమి కాదు. ఇవాళ ఉంటా రేపు పోతా, మీ బిడ్డలు మీరు బాగుపడాలని నేను చెబుతున్నా. ప్రతి మీటింగ్ కాడ ఇదే నేను చెప్పేది. కాబట్టి మీరందరూ వాసన్నని గెలిపించి మళ్ళీ మళ్ళీ ఎక్కువగా మనం మెజార్టీతో గెలిచి మంత్రిగా చేయాలని కోరుతున్నాను.
ఈ డివిజన్ లో మూడు వందల ఇరవై నాలుగు ఇళ్ల పట్టాలు మంజూరైనవి. మరి దీని దీని క్రమంలో మన వాసన్న గారి శ్రమ అనిర్వచనీయం. ఈ ఇళ్ల పట్టాల కోసం గతంలో మంచి స్థలాన్ని సేకరించి బాగు చేసినటువంటి కొంతమంది tdp నాయకులు కోర్టుకెళ్లి దాన్ని నిలిపివేయడం జరిగింది. మరి అకుంఠిత దీక్షతోటి అపర భగీరథుడిలాగా మన వాసన్న గారు జగన్మోహన్ రెడ్డి గారికి విన్నవించి దాదాపు నూట ఎనభై కోట్లు, అభివృద్ధికి ఒక ముప్పై కోట్లు మొత్తం కూడా రిలీజ్ చేయించి ఈ రోజు దాదాపు ఇరవై ఐదు వేల ఇళ్ల పట్టాలకి కృషి చేస్తా ఉన్నారు. మరి దీన్ని దామచర్ల జనార్దను నగరానికి దూరంగా ఉందనో లేకపోతే ఇళ్ల పట్టాలు ఇవ్వడం జరుగుతుందని అబద్ధాలు ప్రచారం చేస్తా ఉన్నాడు. మీరు ఈ అబద్ధాలు మానుకోవాలి. ప్రతిదీ కూడా మన కార్పొరేషన్ పరిధిలో ఇళ్ల స్థలాలు ఉన్నాయి. ప్రతి ఒక్కరికి కూడా ఏ డివిజన్ లో ఉన్నాయో ఆ పరిధిలో ఉన్న వాళ్ళందరూ కూడా ఒకచోటే ఇళ్ల స్థలాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి ఈ క్రమంలో sc, st, bc, minority లకే కాకుండా మిగతా సామాజిక వర్గాల్లో ఈబీసీలు అందరూ కూడా ఈ ఇళ్ల పట్టాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇంత మంచి కార్యక్రమానికి పూనుకున్నటువంటి మన వాసన్న గారి మీద అభివృద్ధి నా టర్మ్లో బాగా జరిగింది రెండు వేల పద్నాలుగులో అని ఒక అబద్ధపు ప్రచారాలతోటి ఇళ్ల స్థలాలు ఇవి నకిలీ రిజిస్ట్రేషన్ అని ఒక అబద్ధ ప్రచారం చేస్తున్నారు. క్లియర్ గా అధికారులు మీకు దగ్గరుండి రిజిస్ట్రేషన్ చేస్తా ఉన్నారు. మరి ఇంత మంచి కార్యక్రమం చేస్తున్న వాసన్న గారికి అందరూ కూడా ఒకసారి గట్టిగా చప్పట్లు తట్టి, గట్టిగా వెనకోళ్ళు వెనకోళ్ళు కనపడలా గట్టిగా చప్పట్లు తట్టి ధన్యవాదాలు తెలియజేద్దాం. అలాగే వాసన్న గారు ఐదు అర్బన్ హెల్త్ క్లినిక్లు కానీ, కేబుల్ కానీ, అలాగే సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ పైన వాకింగ్ ట్రాక్ కానీ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇళ్ల స్థలాలతో పాటు అమ్మఒడి, విద్యా దీవెన, వసతి దీవెన, అలాగే చేయూత ఆసరా, ఎన్నో ఆర్థిక పథకాలతోటి వికేంద్రీకరణ, ఆర్థిక వికేంద్రీకరణ జరిగి తెలుపడం జరిగింది. ఈ ఎన్నికల్లో దీన్ని అందరం కూడా ఇప్పుడు మన పెద్దమ్మ మాట్లాడింది, మనమే స్టార్ క్యాంపెయినర్లమే, ఇక్కడ ఎవరు రాబల్లా, మీరందరూ కూడా ఒక స్టార్ క్యాంపెయినర్ గా వాసన గురించి గడప గడప తెలియజేసి ముప్పై వేల మెజార్టీ తోటి వాసన గెలిపించుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
అరుదు కాదు, కనపడరు. రాష్ట్రం మొత్తం తీసుకుంటే ఒకళ్ళు ఇద్దరు తగులుతారు మనకి. మరి అటువంటి అరుదైన వ్యక్తిని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మన మీద ఉంది. ఈ రోజున పెన్షన్ అర్హత ఉండి కొంతమందికి పోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. మరి వాళ్ళందరికీ కూడా సొంత నిధులు ఇస్తా ఉన్నాడు ఆయన. అలాగే ఏ ఒక్కరు కూడా ఆరోగ్యం బాగలేదనో, లేకపోతే ఆర్థిక సమస్యలతోనో, లేకపోతే ఉద్యోగాల విషయంలోనో ఎన్నో సమస్యలతోటి ఈ రోజున వెళ్తే ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తూ ఆయన తల్లో నాలుకలా తన సొంత ఇంటి మనుషుల్లా ఈ రోజున ఆయన ఆదరిస్తా ఉన్నాడంటే అంతటి మంచి వ్యక్తిని మనం కాపాడుకోవాలా వద్దా? ఖచ్చితంగా కాపాడుకోవాలి. ఎందుకంటే ఈ రోజున రాజకీయాలు అనేవి చాలా బస్సు పట్టిపోయినాయి. అటువంటి రాజకీయాల్లోంచి పార్టీ చూడకుండా, కులం చూడకుండా, మతం చూడకుండా నేరుగా ఇంటికి వచ్చిన వ్యక్తిని కాదనకుండా పనిచేసే నాయకుడిని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. అందులో ముఖ్యంగా ఈ ఇప్పుడు ఉన్న రేపు కాబ రాబోయే ఎన్నికల్లో మహిళా ఓటర్ల శాతమే ఎక్కువ కాబట్టి ఏదైనా శాసించగలిగేది మన మహిళలమే.
చాలా సంతోషం. ఈ డివిజన్లో ఏడో డివిజన్ అంటేనే అందరికీ తెలుసు tdp కి అడ్డా అని. అయినప్పటికీ కూడా balineni శ్రీనివాసరెడ్డి గారు అంటే ప్రజలందరికీ కూడా ఒక భరోసా. ఎందుకంటే వారి కులాలకి, మతాలకి, ముఖ్యంగా పార్టీలకి అతీతంగా పనిచేయడానికి వారు ఎప్పుడు కూడా వెనకాడబోరు. ఎలా అంటే ఈ రోజున ఇదే పట్టాల కార్యక్రమం కనుక ఒకవేళ tdp టైంలో కనుక ఇచ్చినట్లయితే వైసీపీ వాళ్ళని తెలిస్తే వాళ్ళకి ఇచ్చుండేవా, అలాగనే కుల మతాలకు అతీతంగా వచ్చిండేవా అని ఈ రోజున మరి ప్రజలందరూ కూడా ఎంతో సంతోషంగా పార్టీలకి ప్రా అలాగనే మరి కులాలకి అతీతంగా మరి ఈ రకంగా పట్టాలు ఇవ్వడం అనేది ఒక చరిత్ర. balineni శ్రీనివాసరెడ్డి గారు అంటేనే ఒక బ్రాండ్. దేనికి ఇచ్చిన మాటకు కట్టుబడి ఏదైతే మీకు నాలుగు సంవత్సరాల నుంచి మరి పట్టాల కోసం ఎదురు చూస్తున్నారో, అలాగే మరి ఇళ్ల పట్టాలు ఇవ్వడానికి దాదాపుగా ఏడు వందల ఎకరాల్ని మరి ఎర్రజర్ల దగ్గర గవర్నమెంట్ ల్యాండ్ని సేకరిస్తే తర్వాత మళ్ళీ చెప్తారు మేము ఇవ్వలేదు ఇల్లు ఇంకొకరు ఇచ్చారని చెప్పేసి. ఇలాంటి పిచ్చి రాతలు పిచ్చి కోతలు మనం ఆపాలి. ఇలాంటి కనుక ఆపలేకపోతే నష్టపోయేది మీరే అనే విషయాన్ని నేను మీ గంటపదంగా నేను ధైర్యంగా మీ ముందుకు వచ్చి చెప్తున్నాను. కాబట్టి ఎన్ని విషయాలు మీరు తెలుసుకోండి. ఈ రోజున పెన్షన్ ఎవరమ్మా ఇంటికి వచ్చి ఇచ్చేది, రేషన్ ఎవరమ్మా ఇంటికి వచ్చి ఇచ్చేది, డబ్బులు ఎవరమ్మా మీ బ్యాంకులో వేసేది? కనీసం ఏ ఒక్కరైనా సరే వాసన కానీ మేము కానీ మీ ఎవరిలో ఒకరికైనా మేము రికమెండేషన్ చేసామా? మీకు అర్హత ఉంది కాబట్టి మీరు తీసుకోగలిగారు. మేము ఎక్కడ మాకు ఇక్కడ ఓటు బ్యాంక్ లేదు కాబట్టి మేము ఇవ్వము అని చెప్పి మీరు అన్నారా?
వాసన ఏమైనా మీకు ఇవ్వమని చెప్పేసి అన్నారా? అనలేదే. లేకపోతే అందరికన్నా ఎక్కువ మీకు రావడం ఏంటి? వచ్చే ఎలిజిబుల్ అసలు మళ్ళీ చెప్తున్నారు ఇల్లున్న వాళ్ళకే ఇల్లు ఇచ్చారు అని చెప్పేసి మీ వాళ్ళే మళ్ళీ కోర్టులో వేయించడం జరిగింది. ఇల్లున్న వాళ్ళకి ఇల్లు ఇచ్చారంటే మీకు అందరికీ ఇల్లు ఉన్నాయమ్మా? మీకు అందరికి ఇల్లు ఉన్నాయా? మీకు అందరికి ఇల్లు ఉన్నాయి. లేకపోతే ఎందుకు మీరు కోర్టులో వేశారు? అది మీరు అడగాల్సిన బాధ్యత మీదే. ఖచ్చితంగా ఈ విషయాలన్నీ కూడా మీరు ఆడవాళ్ళు మన మహిళలు ఖచ్చితంగా మంచి విషయాన్ని గుర్తుపెట్టుకుంటారు కాబట్టి ఈ యొక్క మంచి విషయాన్ని కూడా అన్న కాని అన్న మనన్న ఈ రోజు మీకు అందరికి ఒక ఇంటి వారిని చేస్తున్నారు. మన సొంత ఇంటి కల నెరవేర్చిన అన్ననికి మీరు పెద్దగా సపోర్ట్ చేయాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటారు.
బాగాలేక రెస్ట్ తీసుకుంటున్నారు. మళ్ళా ఎలక్షన్ టైంలో మళ్ళీ తప్పకుండా వస్తారు. మీకోసం ఇక్కడ మీరు వాసన ఈ పట్టాల కోసం ఎంతో పోరాటం చేసి తీసుకొచ్చారమ్మా. మీ సొంత ఇల్లు కల నిజం చేయటానికి ఆయన ఎంత పోరాటం చేశారు. మీకు ఇల్లు కూడా కట్టిస్తాడు తప్పకుండా. మీ కొంతమందికి ఇల్లు రాని వాళ్ళు మళ్ళీ ఇప్పుడైనా పెట్టుకోండి. మీ సచివాలయంలో వాలంటీర్ ద్వారా ఎట్లా పెట్టుకోవాలో కనుక్కొని అవన్నీ ప్రొసీజర్ ఫాలో అయితే తప్పకుండా మీకు కూడా మళ్ళీ రెండు మూడు నెలల్లో వస్తాయి. రాలేదని ఎవరు నిరాశపడొద్దు. పైన జగనన్న మీకు ఆడవాళ్ళకి అన్ని పథకాలు వేసి మీకు అకౌంట్లో డబ్బులు పడేలా చేస్తున్నారు. మళ్ళా జగనన్న ప్రభుత్వం రావాలి, మళ్ళా వాసన ఇక్కడ రావాలి, మీకు ఇల్లు కట్టికి ఇవ్వాలంటే తప్పకుండా మీరంతా ఫ్యాన్ గుర్తు కొట్టేసి వాసనను గెలిపించాలిగా కోరుతున్నాను.
తెలుగుదేశం పార్టీ వస్తే టిడ్కో హౌసులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వస్తే పట్టాలు. అది గుర్తుపెట్టుకొని అందరూ మీ ఫ్యాన్ ఫ్యాన్ గుర్తు కొట్టేసి మా గెలిపించాలని కోరుకుంటున్నాను. ఇది ఒక వరంగా ఈ పట్టాలు పంపిణీ దేవుడు ఇచ్చిన వరం అనుకుంటున్నాను మాకు. ఎందుకంటే మా నాన్న చిరస్థాయిగా మా నాన్న రెండు కాలనీ రెండు టౌన్షిప్స్ మా నాన్న చేతుల్లో అవుతున్నాయి. జగన్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఈ సందర్భంగా. Thanks. Happy feel అయ్యాను. సో మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరికీ ఈ అన్ని డివిజన్ కన్నా కూడా మీ డివిజన్లోనే చాలా బాగా రిసీవ్ చేస్తున్నాను. చాలా సంతోషంగా ఉంది. Thanks. Thanks.
మా గురువు గారు balineni శ్రీనివాసరెడ్డి గారు ఈరోజు రాలేకపోయారు. మాకు కొంచెం వింతగా ఉంది. దాన్ని మా యంగ్ డైనమిక్ లీడర్ ప్రణీత్ అన్న వచ్చి దాన్ని ఫుల్ఫిల్ చేశారు. మాకు చాలా thanks అన్న.